మిత్రులారా, అందరికీ జై ఇన్సాన్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర పెరియార్గా పిలువబడే డాక్టర్ జయగోపాల్ గారు గత నెల క్రితం చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. తను బతికున్నంత కాలం ఏదైతే ప్రపంచ దేశాల్లో మానవ హక్కుల హననం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో మానవ హక్కుల కార్యకర్తలకు అండగా అక్కడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు 8 రాష్ట్రాల్లో, భారతదేశంలోని 8 రాష్ట్రాల్లో నాస్తికోద్యమ వ్యాప్తి కోసం, భౌతిక భావజాల వ్యాప్తి కోసం, అదేవిధంగా దళితులపైన దాడులు జరుగుతున్న క్రమంలో, మానవ హక్కులు హననం చేస్తున్న క్రమంలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ జయగోపాల్ గారు. ఆయన స్మరిస్తూ ఈరోజు కొత్తగూడెంలో సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ జయగోపాల్ గారి సంతాప సభ నిర్వహించడం జరిగింది. డాక్టర్ జయగోపాల్ గారి స్ఫూర్తితో, పెరియార్, పూలే, అంబేద్కర్, భగత్ సింగ్ల స్ఫూర్తితో, ముఖ్యంగా డాక్టర్ జయగోపాల్ గారు అందించినటువంటి స్ఫూర్తితో ఏదైతే ఇప్పుడు తీసుకొస్తున్న కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన జాతీయ విద్యా విధానం 2020ని వ్యతిరేకంగా పోరాటం చేస్తామని, మీరు మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తే మేము ఖచ్చితంగా చార్వాకుల సిద్ధాంతాన్ని తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇదే నిజమైన నివాళి అని చెప్పేసి అని విద్యార్థి లోకానికి పిలుపునిస్తాము.